ఓయ్ టేపా సత్యవతి కెమెరా అటు వెళ్ళిపోయి ఏముంది అందులో టేప్ ఉండదు. ఈ అమ్మాయికి మొన్న నువ్వు దాసి వెళ్ళి అందులో ఉంటుంది, ఆ ఇంట్లో ఉంటుంది.
నేను తీలే.
వెళ్ళి నేను నేను సామాన్ తెచ్చాను చూడు మొన్న, అట్లో ఉంటుంది, తీసుకుంటే ఏమో
నిన్న తెచ్చిన సామాన్లోనా? నిన్న తెచ్చిన సామాన్లోనా? ఇందులో లేదు. లేదు, అందులో లేదు.
అటు అలా కవర్ చేయండి. అలా ఏమో తల్లి ఇదిగో నేను చెప్తాను రా, ఎందుకలా సిగ్గుపడతా?
వెళ్దాం.
నా చేతులు పోలేదు నడు చెప్, చేతులు పోలేదు నేను చెప్తాను రావాల పట్టుకుని ఎదురున్నాడు దా చెప్తా ఏమోదు.
పర్లు పట్టుకెళ్ళగా తర్వాత కవర్ చేస్తా.
హాయ్ అండి, ఈరోజు టైల్స్ అయితే వేయడానికి కుర్రోళ్ళు వచ్చారు. అదిగోండి లైన్ చేస్తున్నారు. మొత్తం అవన్నీ కట్ చేసుకుని వంటగదిలో సెట్ చేస్తాక ఇక్కడ ఇసుక అయితే పోసుకుంటున్నారు. ఇంకా నా మాత్రం చెప్తా, ఎందుకో కంగారు పడిపోతావు.
ఎందుకు ఇంకా అప్పుడు వేసుకోలేదుగా.
చేస్తున్నారా, వచ్చారు కదా కుర్రోళ్ళు.
సత్యవతి, ఓయ్ సత్యవతి, హాయ్, సౌండ్ తగ్గి. ఇప్పుడు టైం వచ్చేసి మధ్యాహ్నం ఒంటి గంట అయిందండి. నేను కొయ్యలగూడెం వెళ్తున్నాను. కొయ్యలగూడెం దేనికంటే నిన్న నేను టైల్స్ బాక్స్ ఒకటి బద్దలు కొట్టేశాను కదా, అది కాకుండానే మళ్ళీ వంటగదిలో వాల్ టైల్స్ వచ్చేసి రెండు బాక్సులు కావాలంటే, ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు కొలిసారు తక్కువ వచ్చిందని చెప్పారు. మొన్న రాసిన వాళ్ళు ఏమో తేడాగా రాశారంట. సో వంటగదిలో వాల్ టైల్స్ రెండు బాక్సులు నిన్న నేను ఒక ఒక టైల్స్ బాక్స్ బద్దలు కొట్టేశాను. మొత్తం మూడు బాక్సులు. ఈ మూడు బాక్సులు సరిగదంటే ఈరోజు బుధవారం కదా, కొయ్యలగూడెం సంతలో మిరపనారు, టమాటా నారు, వంగనారు పట్టుకుని వచ్చేస్తాను. ఈ పని ఆ పని అయిపోయినట్టు ఉంటుందని ఈరోజు నేను కొయ్యలగూడెం అయితే వెళ్తున్నాను. ఎరా వెళ్దామా? వెళ్ళను వెళ్ళు. ఇక్కడ ఇది ఇది ఇదే కొట్టు, ఇదే ఇదే అది అది.
రెండు రూపాయలు బాబాయ్ అప్పులు ఎవరు లేదు పది రూపాయలు.
బాగున్నారా? అరటికాయలు కూడా పెట్టారా అండి ఇక్కడ? అరటికాయలు కూడా పెట్టారా?
మరలా సొంత పట్టుకొచ్చాను ఎక్కడ ఉంటే అక్కడ
సరే సరే.
సడన్ ఏం చెప్తున్నా అర్థం నీకు చెప్పింది వ్యాపారం ఏమన్నా అంటే మా ఉందా?
మళ్ళీ వారం వస్తానండి.
సరే వచ్చి వస్తావా? వచ్చి వారం వస్తావా? ఎంత మొక్కలు ఇస్తా పట్టుకెళ్ళి కానీ ఎత్తా ఎత్తున్నాడు.
ఏ తెల్ల వంకాయలేగండి? ఏ తెల్ల వంకాయలేగా?
తెల్లంకలు తెల్లంకలు
కాయలు ఖాళీ కొట్టినా
ఉంటే పట్టు ఉన్నట్టు ఇంకా
ఖాళీ.
బలగొడ పట్టుకొచ్చి నేను శుభ్రం చేస్తాను. బలగొడ సంచిలో పడి పట్టుకొచ్చుకోనుకో, నేను శుభ్రం చేస్తాను.
ఇదిగోండి, ఇది చూడండి,
తీసుకో.
దారి ఎటు ఉందా?
ఎడం చేత పక్క.
తిన్నంగా రామదుర్గ హాల్ కాడ నుంచి అలా వెళ్ళిపోవచ్చా?
వెళ్ళిపో.
సరే అయితే రా. ఇంకా మళ్ళీ ఇవన్నీ తిరిగి వెళ్ళకన్నా ఇక అట్టే వెళ్ళిపోతున్నా బెటర్. అమ్మో, ఈ దారికి లారీలు బస్సులు పొలం అంటూ వచ్చేస్తున్నారు బాబు. చాలా రకాల టైల్స్ ఉన్నాయి. నిన్న నిన్న మేము ఇక్కడికి వచ్చాం కదా, నిన్న ఎండకే ఇదిగో పైన రేక్కి ఇందులో ఫ్యాన్లు గట్రా లే అప్పుడు వేయలేదు. నిజంగా ఉడుకొచ్చిందిరా.
చెమట.
ఏమన్నా చంపాలనుకుంటే చంపక్కర్లేదు, ఇందులో వదిలేస్తే అలా చచ్చిపోతారు అన్న టైపులో వచ్చేసింది ఉడికి, అంత ఉడికొచ్చేసింది.
అయ్యో, అది బాక్స్ తీసేయాలి.
అయ్యలు ఎక్కడ పెట్టారు అది?
అక్కడ పెట్టు, అక్కడ.
ఇదంతా తమ్ముడు మాకు ఇదిగో బండి మీదకి అందించేయా, బండి మీదకి అందించేయ. దా వచ్చారా, అలా తీసుకుంటే ఎక్కడికి వచ్చి
అలా ముగ్గురు పిల్లల, ముగ్గురు ఆడపిల్ల, అలా బాగా చచ్చిపోయాడు.
అదే
వాళ్ళ నాన్న చనిపోయాడు.
మెట్ల మీదకి వెళ్ళిపో, మెట్ల మీదకి వెళ్ళిపో. బాగానే ఉందిగా చెప్తున్నారు.
ఒకసారి పైకి
ఆ కట్టలు ఎడదీకు, తీసుకునే రెండు మూడు కుదుళ్ళే పక్కకు తీయి, కథ మీద అలాగ ఉండొచ్చు దాన్ని. అదేంటి
మూడు కుదులు సరిపోతాయి. ఎన్ని వద్దంటున్నావా?
దీని
ఇదిగో మాన మచ్చలు
కాదా, ఇది తక్కువ వచ్చినట్టు ఉన్నాయని.
తక్కువే లేవు. నాలుగు మొక్కల, ఐదు మొక్కలు ఇవి. ఇవి ఒక ఐదు, ఇవి ఒక ఐదు.
సరే, ఆ మూడు తెచ్చేసి ఇక్కడ పెట్టి.
అయితే ఒకటి ఈ సన్నంగా ఉన్నాయి, లావుతోడు తీసేస్తే సన్నంగా నిండా పెడతాను.
సరే పెట్టేది. కథ మీద బయట వేద్దామా? సరే అయితే
సరిపోయింది.
ఇందా. ఇదిగో మిరపనారు ఉంది చూడు, మిరపనారు మట్టుకి ఇది ఈ టబ్బలో ఇక్కడ కుదురు, ఇక్కడ కుదురు, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. టబ్బకు వచ్చేసి మొత్తం నాలుగు కుదుళ్ళు. దానికి నాలుగు, దీనికి నాలుగు, మొత్తం ఆ రెండు
అలాగే ఎనిమిది కుదులు రావాలి అంతేనా?
ఎనిమిది.
సరే ఇదిగో
ఒక్కొక్క కుదురికి నాలుగు మొక్కలు ఉండేలా చూసుకో సరిపోద్ది.
సరిపో.
ఆ నాలుగు మొక్కలు బతికినాయి అంటే బోలని చిలవలు పలవలు వేస్తాయి. ఇంకా పెట్టేసి ఇక్కడ.
పెట్టినా
ఇసుడు నువ్వు పెట్టే నాలుగు సమానంగా పెట్టాల. ఇది ఇక్కడ తీసావు, ఇది కొద్దిగా ఇక్కడ పడాలి. ఇక్కడ చాలా ఎక్కువ ప్లేస్ ఉంటుంది కదా.
చెప్పు మాన అంతా ఇదిగో చూడు.
అది తక్కువ నీళ్ళు.
ఇక ఈ మొక్కలు బతికేదాకా పైన ఎట్టకూడదు.
ఆ,
పైన ఎట్టామంటే వాన దెబ్బ తినేసినాయి అంటే బతకవు. అందుకనే వానాకాలం పోతుందనే దాకా ఇక్కడే మామూలుగా ఏది ఈ డాబా కింద పెట్టి ఈలోపు వానాకాలం వెళ్ళిపోద్ది.
ఉమ్, ఆ,
వానాకాలం వెళ్ళిపోయేలోపు ఈ మొక్కలు బతికేస్తాయి. అప్పుడు పైన ఎట్టేసామంటే వచ్చేది శీతాకాలమే కాబట్టి శీతకాలకి సగ్గా బతికేస్తాయి మొక్కలు.
సరిపోదు.
నీళ్ళు ఇలా ఇంకిపోయినాయి.
ఉమ్,
ఇప్పుడు నువ్వు నీళ్ళు వస్తావు చూడు, నీళ్ళు వేసేటప్పుడు ఈ కింద కుదుళ్ళు తడవాల.
ఉమ్,
నువ్వు నీళ్ళు పోసేసిన తర్వాత కిందకి ఇంకిపోయి అలాగ ఎట్టేస్తున్నావా? అలాగ ఎట్టుకో, బతకవు అలాగైతే.
ఉమ్, సరే.
ఈ కుదురు అలాగే ఎట్టావు, ఇది తడిసిందా నీటిలోనే?
పెట్టలే నీళ్ళని. ఆ,
అది ఇంకిపోతాయి నీళ్ళు.
ఉమ్,
ఇవి పెట్టేక ముందు నీళ్ళు ముంచేసుకెళ్ళి
ఉమ్.
నీళ్ళు చెంబుడు ముంచేసుకుంటే మూడు మొక్కలకే సరిపోతాయి. అంతమాన బకెట్ కాడికి వంగునే పని ఉండదు.
నీళ్ళు ఎనుగుపోంది పోసిన.
ఇంకిపోయినా నీకు సొమ్ము నీళ్ళు ఈ మూడు మొక్కలకి సరిపోతాయి.
ఆ,
ఇక్కడ పెట్టుకుంటే నీకు అంతమాన బకెట్ కాడికి వెళ్ళే పని ఉండదు.
అయితేలే.
చేతుల కాడికి వెళ్ళి చెప్తాను. అవి బయట వద్దులే ఆగు, అవి బయట వేద్దాం చెప్తాను. ఇకపోతే ఈరోజు గ్రానైట్ అయితే పెట్టడానికి ఇద్దరు మనుషులు వచ్చారండి. ఇక్కడ కోసుకున్నారు. వంటగదిలో చూపిస్తాను ఒకసారి. దాన్ని కూడా వచ్చేసే జ్యోతి.
చీకటి పడుతుంది.
ఏ మళ్ళీ అలాగా మొక్కలు వేయాలి కదా.
కుర్రోళ్ళు గ్రానైట్ మట్టికి బిగించేసి వెళ్ళిపోయారు. నేను టైల్స్ అయితే తేవడానికి కొయ్యలగూడెం వెళ్ళాను కదా, టైల్స్ గట్టా తీసుకుని నేను వస్తుంటే నాకు ఎర్రంపేటలో తగిలారు. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా నాలుగు అయింది. నేను మూడు గంటలకి నేను ఇంటికి వచ్చాను. వాళ్ళ మూడు గంటలకే ఈ గ్రానైట్ బిగించేసి, వాళ్ళది వచ్చేసి యాదవులు సత్యవతి వాళ్ళ పుట్టు పుట్టిల్లే. వాళ్ళు నాకు అక్కడ ఎర్రంపేటలో కలిశారు. కలిసి ఏమని చెప్పారంటే, ఇవాళ మట్టుకి గ్రానైట్ బిగించడం అయిపోయింది, రేపు పొద్దున్న వంటగదిలోను తర్వాత అక్కడ బయట వాష్ ఏరియా కాడ టైల్స్ బిగించేస్తాము, రేపు పొద్దున్న మేము వచ్చేపాటికి వంటగదిలోకి ఒక పది గిన్నెలు ఇసుక, తర్వాత ఈ సిమెంట్ బత్తా చేతకి ఇంకో రెండు రెండు సిమెంట్ బత్తాలు, తర్వాత పేప ఒకటి తేమన్నారు డ్రమ్ము. డ్రమ్ము దేనికంటే డ్రమ్ములో నీళ్ళు వేసి ఆ టైల్స్ నానబెట్టాలంట. నన్ను ఈ పని చేయమని చెప్పారు. సరే నేను ఈ వీడియో తీతం అయిపోయిన తర్వాత పని చేస్తాను. ఇది ఆల్రెడీ ఇందులో కొద్దిగా ఇసుక ఉంది. ఇదిగోండి గ్రానైట్ గట్టు గట్టు అన్నారు ఇది వరకు. మీరు ఎవరు వచ్చారు లేరు ఇంకా రాలేదని చెప్పు.
ఆ, రాలేదనంట్రా?
జెసికా ఇంకా రాలేదు పిల్లలు స్కూల్ నుంచి. గ్రానైట్ మట్టికి బిగించేశారండి. సత్యవతి నీ జాతకం మారిపోయింది.
ఆ. ఏ? అయ్యో.
ఏ నీ జాతకం మారిపోయింది.
ఆ.
మొన్నటిదాకా ఆ గదిలో చేయలేక బాగా ఇబ్బంది పడ్డావా?
ఉమ్.
సింక్ దీనికి ఇది బిగిస్తారు రేపు పొద్దున్న. ఇక నువ్వు కుండలు గట్ట ఏమైనా ఉంటే చిన్న చిన్న కుండలు చిన్న చిన్న ఏమైనా ఎంగిలి కంచాలు ఉంటే ఇందులో దోమేసుకుంటావు. ఇదిగో నీకు బోలు అంత ఎడల్పుకుంది నీకు ఇది.
ఆ.
అది ఇందులో పెట్టుకుని చిన్న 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 చిన్నవి, మళ్ళీ పెద్ద పెద్ద అంటే బాగా ఇబ్బంది అవుద్ది, బయట తోముకోవచ్చు.
పట్టవు. ఉమ్. అవును.
ఇక్కడ పెడతాం సిమ్ ఇది గ్యాస్ బండ ఇక్కడ పెట్టుకుంటాం. ఏది ఈ కిటికీలు తిన్నాం వద్దు గ్యాస్ బండ సగ్గా ఇక్కడ పెట్టుకుంటాం.
ఉమ్.
నేనేమో అది అక్కడ నుంచి తీస్తాను వీడియో, అక్కడ నుంచి తీస్తాను.
అలాగే.
క్లోజ్ షాట్ ఏదైనా తీయాలంటే దగ్గరికి వస్తాను, లేకపోతే దూరం నుంచి తీయాలంటే అక్కడ నుంచి తీస్తాను.
ఉమ్.
మొత్తం ఈ వంటగది అయిపోయిన తర్వాత ఇందులో రెండు బల్బులు మంచి లాగిచ్చేసి కా బాగా కాంతి వచ్చి పెట్టేసామంటే ఇంకా మనం ఎప్పుడన్నా వంటగదిలో ఎక్కువ వీడియోలు చేస్తాం కాబట్టి మనకు లైటింగ్ బాగా అనద్దు.
ఆ. అవును.
ఇది వచ్చేసి గ్యాస్ బండకి పైపు వద్దు కదా, దాని ఇది ఇక్కడికి ఇది బిగించేసారా.
ఆ.
రేపు పొద్దున్న టైల్స్ ఉన్నాయి కదా, ఇది ఇలా అంటించేస్తారు.
టైల్స్ అంటించేస్తారు. ఈ కింద ఫ్లోర్ టైల్స్ తర్వాత అక్కడ కూడా వేస్తారు కదా. వేసేసిన తర్వాత ఈ పని అయిపోయిన తర్వాత అప్పుడు వాళ్ళని తీసుకురావాలి. ఎవరిని? వాల్ కేర్ పెట్టేవాళ్ళని. వాల్ కేర్ పెట్టే వాళ్ళని తీసుకొచ్చి ఇదిగో ఈ పక్క మొత్తం లేపేస్తారు వాళ్ళు. ఈ పక్క ఆ పైన కూడా రంగు వేసేస్తారు. తర్వాత మళ్ళీ ఇది కింద నుంచి పైకి వేసేస్తారు. ఇది అవి కూడా వేసేస్తారు. వాల్ కేర్ పెడతాం ఎప్పుడు అయిపోద్దో అప్పుడు
ఇప్పుడు ఇవి కూడా ఇవి కూడా కట్ చేసేస్తారేమో.
ఏమన్నా అది వెళ్తారు. రేపు పొద్దున వాళ్ళు వస్తే చెప్తారు. నేను చెప్పేది ఒకసారి మళ్ళీ నేను మర్చిపోతాను చెప్పేది.
సరే సరే.
ఎప్పుడైతే వాళ్ళ వాల్ కేర్ పెడతాం అయిపోద్దో అక్కడ మనకి ఫ్యాన్ ఒకటి పెడతారు కదా, ఫ్యాన్ కూడా పెడతారు, మర్చిపోయాను నేను. వాల్ కేర్ పెడతాం ఎప్పుడైతే అయిపోద్దో అప్పుడు నీకు వంటగది చూడడానికి అందంగా ఉంటుంది.
అవును.
అర్థమైందా? ఇదిగో బయటికి వెళ్ళి అక్కడ వంగనార ఉంది కదా, మిగిలింది పెట్టేద్దామా?